మనిషిలో నిరంతరము శక్తి పనిచేసినప్పుడు ఉన్నట్లు మాత్రం మనసు పనిచేసినప్పుడు ఉండదు, శరీరం ఉండదు. ఇప్పుడు నీకు ఎంతన్నా జబ్బు ఉంది, ఏ స్థితిలో నువ్వు ఉండవు, నీవు సహజమైనటువంటి స్థితిలో గిన ఉన్నట్లయితే వెంటనే లోపల నీకు ఒక విధమైనటువంటి శక్తి చేకూరుతుంది. ఎంతటి వానికైనా ఆ శక్తి చేకూరుకున్నప్పుడు వాడు ఎగురుతాడా, నవ్వుతాడా, నడుస్తాడా, ఇవి కాదు అక్కడ, ఇవి కాదు అక్కడ దానికి నిదర్శనాలు లేవు. కానీ శక్తి పని చేస్తుంది అనేది మాత్రం వానికి మాత్రమే తెలుసుకోగలుగుతాడు. అణువణువున అది పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. అంటే ఆ ప్రజ్ఞ ఉంటుంది, ఎరుక ఉంటుంది అన్నమాట. ఎరుక ఉండి అన్నీ జరుగుతుంటాయి. అది మామూలుగా మనసు ఉన్నప్పుడు ఆ స్థితి ఉండదు. కాబట్టి ఆ స్థితి, ఆ చైతన్యం అనేటువంటిది ఎప్పుడైతే పనిచేస్తుందో మనసుకు శరీరానికి అవకాశం ఉండదు. కాబట్టి ఆ మనసు లేని స్థితిలోకి ఆటోమేటిక్గా వాడు ఉంటాడు. కాబట్టి ఆ స్థితి, ఆ ప్రభావము అది వేరు. అది అనుభవిస్తేనే, తెలుసుకుంటేనే వస్తుంది. కాబట్టి మనము ఎక్కడికి పోయినా మనకు నచ్చినటువంటి పాట కానీ సంగీతం కానీ వింటూ ఉన్నప్పుడు మనిషి కదలకూడదు, కదలకూడదు. తన్మయత్వం వస్తుంది, తాళం ఏ బుద్ధి అవుతుంది, కదలికలు వస్తాయి. అవన్నీ మనస్సు తన్మయత్వం లేకపోతా ఉంది అని అర్థం. మనసు తన్మయత్వం లేకపోకుండా స్టడీగా ఉంటే, స్టడీగా ఉండి నీలో నిర్మలంగా ఉండాలి. నిర్మలంగా ఉన్నప్పుడు ఆ అటువైపు ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఆ శబ్దం అనేటువంటిది శబ్దం అనేటువంటిది అది దైవశక్తిలో నుంచే వస్తుంది, దైవశక్తి లేకే పోతుంది అన్నమాట. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నిర్మలంగా మనసుకు అవకాశం ఇవ్వకుండా గిన ఉన్నావంటే ఆ శబ్దం అనేటువంటిది దివ్యశక్తిలో నుంచి వచ్చింది కాబట్టి నీలో ఉండే దివ్యశక్తిలో కలిసిపోతుంది. అంత గొప్ప విశేషం ఉంది దాంట్లో. కాబట్టి అంటే శబ్దాన్ని ఆధారం చేసుకొని మనం దివ్యత్వంలోకి వెళ్ళిపోవచ్చు. అదే మన సంగీతముతో, నామస్మరణతో రామదాసండ, కబీరు, నారదుడు, తుమ్మురుడు వీళ్ళంతా కూడాను ఆ రకమైనటువంటి స్థితిలో దైవత్వాన్ని పొందిన వాళ్ళే.
అందుకోసం మనసుకు తెలిసిందని కానీ తెలియదని కానీ, ఇది బాగుందని కానీ బాగలేదని కానీ, ఇది తన్మయత్వం అని కానీ, ఇది డల్గా ఉందని కానీ, ఇవి ఇవి అన్నీ మనసుకు సంబంధించినవి ఉండును అంతే. నీవు విచారణ చేత సాధన చేత నువ్వు ఏ స్థితిని అందుకుంటావో ఆ స్థితి ఆటోమేటిక్గా వస్తుంది, సర్వం తీసుకొని పోతుంది. కాబట్టి ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మన లోపల తెలిసింది తెలియదనేటువంటివి తిష్ట వేసుకొని కూర్చోకూడదు. అవి తిష్టేసి కూర్చున్నాయంటే మాత్రం ఇంకా నీ జన్మ వేస్ట్, వేస్ట్, నువ్వు గ్రహించలేవు ఇంకా. అందువల్ల లోపల తెలిసింది అన్నప్పుడు ఎవరికి తెలిసింది, ఏం తెలిసింది, భగవాన్ ప్రశ్న. భగవాన్ అనేది విచారణ. విచారణలో ఎవరికి తన్మయత్వం, ఎవరికి తన్మయత్వం ప్రశ్న. శరీరము నేను కాదు, మనసు నేను కాదు, మరి ఈ తన్మయత్వం ఎవరికి? రెండు లేనప్పుడు ఎవరికి ఆ తన్మయత్వం? చైతన్యానికి. చైతన్యానికి తన్మయత్వం ఏంటి? చైతన్యంలో నుంచి వచ్చింది, చైతన్యంలో కలిసిపోయింది. అక్కడ రెండవదంటూ ఉండదన్నమాట. ఇవన్నీ కూడాను వారి వారి అర్హత, పరిపక్వత, స్థాయి దాన్ని బట్టి సహజంగా జరిగేటువంటివి ఇవి. తెచ్చి పెట్టుకొని విన్నదాన్ని అర్థం చేసుకొని నేను ఈ రకంగా ఉండాలా, ఉంటే నాకు దైవత్వం వస్తుంది, నేను పైకి పోతా కిందికి పోతా, ఇవన్నీ చెత్త, ఏమీ పనికిరావు. అసలుకు మనస్సుకు ఆలోచనలు వచ్చినాయంటే అటువంటి వానికి దైవత్వం అనేటువంటిది వాడు పారిపోతూ ఉన్నాడు, ఇంకా అంతే, పారిపోతూ ఉన్నాడు. ఎందుకంటే అన్నిటికంటే దగ్గర ఉన్నది, అన్నిటికంటే సులభమైంది, దైవత్వం. అన్నిటికంటే దగ్గరగా ఉండేది, అన్నిటికంటే సులభమైంది దైవత్వం. ఎందుకంటే ఉన్నది ఒక్కటే, ఉన్నదొక్కటే. ఆ ఒక్కటిగా ఉండగలగాలి. ఒక్కటిగా ఉండగలగాలి అంటే ఒక్కటైనప్పుడు నీలో చాలా బాగుంది సంగీతం, చాలా బాగుంది అన్నప్పుడు అది ఉన్నది ఒకటైతే రెండు చేసింది. చాలా బాగుంది అనేటువంటిది మనస్సు అవుతుంది. ఆ మనస్సు ఎప్పుడైతే పనిచేస్తుందో నీ తన్మయత్వం అనేటువంటిది వెళ్ళిపోతుంది. అక్కడ ఏది లేదన్నమాట, అక్కడ ఏం ఉండదు, అనుభవించడమే అంతే. ఆ అనుభవించడంలో ఏకత్వంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ సులభంగా సాధన సాగుతుంది. ఇదే కాదు, ఏదైనా సరే ఒక అందమైనటువంటి ప్రకృతి కావచ్చు, అది జలపాతం కావచ్చు, పుష్పాల వనం కావచ్చు, ఏదైనా కావచ్చు, సూర్యోదయం కావచ్చు, సూర్యాస్తమయం కావచ్చు, నీవు గమనిస్తున్నప్పుడు నీ మనసు అనేటువంటిది అప్సెట్ అయిపోతుంది, అంటే ఆబ్సెంట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఆబ్సెంట్ అయిపోతుందో అంటే నీకు సంపూర్తిగా అది నచ్చినప్పుడు నీ మనసు అదృశ్యమైపోతుంది. అదృశ్యమైపోయి ఆ యొక్క హృదయం అనేటువంటి దాన్ని స్వీకరిస్తుంది. స్వీకరించినప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఇంకా అందుకే సూర్యోదయం చూసేకి కన్యాకుమారిలో ప్రొద్దున్నే ఎంతో అక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉంటారు సూర్యోదయానికి. సూర్యాస్తమయానికి కూడాను అందరూ పోతారు. ఆ సూర్యాస్తమయము సూర్యోదయము చూడడానికే యాత్రికులు ఆడుండేది, ఆడ చూసేది ఏంది లేదు. కన్యాకుమారి విగ్రహం ఉంది, ఆమెను మామూలుగా చూస్తారు. ఇంకా సముద్రంలో ప్రయాణం చేయ చేయాలనుకున్న వాళ్ళు వివేకానంద స్టాచ్యూ ఉంది కొండ మీద. ముఖ్యంగా పోయేది సూర్యోదయం సూర్యాస్తమయం చూసేకి. అంటే అక్కడ ప్రకృతిలో లీనమైపోయినాడు అన్నమాట. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్, ఆయనకు ఇంత శక్తి ఎట్లొచ్చింది అని అంటే, ఆయన గదిలోనే ఉంటాడంట కవిత్వం రాసుకుంటా. గదిలో నుంచి కిటికీ తెరిచి కిటికీలోంచి చూస్తాన్నాడంట. చూస్తూ ఉంటే ఆ చెట్ల యొక్క ఆకులు పువ్వులు కదులుతూ ఉన్నాయి కదులుతూ ఉన్నాయి. అదే అక్కడేం పెద్ద విశేషం మనకు కనపరాదు. ఉన్నట్లుండి అవి తనలో అవి తనలోనే ఆ కదలికలు జరుగుతూ ఉన్నాయి, తనకు వేరుగా అవి లేవనేటువంటి అనుభూతిని పొందినాడు అనుభూతిని పొందినాడు. అంటే ఏవైతే బయట కదులుతున్నాయో అవి బయట కదలడం లేదు, లోపల ఆత్మలో కదులుతున్నాయి. కదిలేది ఆత్మలో కదులుతున్నాయి, కానీ ఆత్మకు సంబంధం లేదు, కదిలేదానికి సంబంధం లేదు. డిటాచ్మెంట్ ఏర్పడింది ఆడ. ఆ డిటాచ్మెంట్లో దైవత్వం వచ్చింది. అప్పుడు ఆయన విశ్వకవి అయినాడు. ఆయన రాసినటువంటి గీతాంజలి అనేది చదవండి, అంతా అద్వైతమే, అద్వైతం మీదకే తీసుకొని పోతుంది. ఎక్కడే కానీ ద్వైతం ప్రతిపాదించలే. దేవుడని కానీ అదని ఇదని ఏం మాట్లాడలే. తన అనుభవం తనకేం జరిగిందో దాన్ని యాజ్ it is కనపరుస్తూ పోయినాడు. కాబట్టి ఇది మనస్సు లేని స్థితి సాధ్యమవుతుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మనసుకు పని పెడతా ఉన్నారు. ఇది వేరు. మనసుకు పని పెట్టడం అంటే జీవితం. మనసుకు పని పెట్టకపోతే జీవితం లేదు. మనసుకు పని పెడితే దైవత్వం అనేది లేదు. అది నీ అభిప్రాయం కిందికి వస్తుంది అంతే, నీ అనుభవం కిందికి వస్తుంది. నీ అనుభవము నీకు సత్యం అనేది నువ్వు పోతే అది పోతుంది. అందుకయ్యా ఎంతోమంది సృష్టిలో మహనీయులు ఉన్నారు. వాళ్ళు వచ్చి పోయిన జాడ ఎక్కడన్నా ఉందా అన్నాడు చలం. చలం గొప్ప రచయిత. రమణ మహర్షి దగ్గరకు వచ్చినాక అతనికి మారిపోయినాడు. మారిపోయిన తర్వాత చెప్పినాడు. ఏం చెప్పినాడంటే, ప్రపంచంలో ఎంతోమంది మహనీయులు వచ్చినారు, పోయినారు, వాళ్ళ జాడలు ఎక్కడన్నా ఉండాయా? వాళ్ళ జాడలు లేవు, వాళ్ళ ఉనికి లేదు, ఏం లేదు. కాబట్టి నీవు నీ జాడలు ఉండాలని నువ్వు ప్రయత్నం చేస్తావు. అందుకోసమే కృష్ణాష్టమి రోజు కృష్ణుని యొక్క పాదాలు చిన్నపిల్లల పాదాలు అడుగు పెడితే ఆ రకమైనటువంటి ముగ్గులు వేసుకుంటూ ఆ చిన్న పాదాలను సృష్టించుకుంటూ ఇంట్లోకి వచ్చినట్లుగా వేస్తాండరు. అంటే కృష్ణుడి దగ్గరికి వస్తాడు, ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్లుగా. ఆ విధంగానే మన మనసు పనిచేస్తే అది కాదన్నమాట. మనము నిర్మలంగా ఉండాలంతే. ఇప్పుడు ఆయనకు ఎంత సహజంగా జరిగిందో సహజంగా జరుగుతుంది, అవకాశం ఇచ్చినా మనం. కాబట్టి చలం కూడాను అడుగు జాడలే లేవన్నాడు. మనము అడుగు జాడలు సృష్టించకపోతే మనకు అర్థం కాదు.
ఎవరు వచ్చినటువంటి సృష్టిలో ఏ మహనీయుడు వచ్చినా కూడా వాని జాడలు ఏమన్నా కనపడుతున్నాయా, వాని అడ్రస్సులు ఉన్నాయా అన్నాడు. ఏమని జాడలు లేవు, అడ్రస్సులు లేవు. ఇంతటి విశాలమైనటువంటి కోటాను కోట్ల సంవత్సరముల సృష్టిలో ఎవరయ్యా? హిమాలయాలలో ఎంతమంది మహనీయులు అసలు కనిపించకుండా ఎక్కడికి పోతాండారో, ఏమవుతాండారో. అడవులలో ఏమి, గుహలలో ఏమి, చాలామంది ఎంత కష్టమైన గుహలలో చేరుకొని వాళ్ళని దర్శిస్తున్నారు. ఏమయ్యా నువ్వు గుహలోనే ఉండవు, బయటకు వచ్చి లోకోద్ధరణ చేయొచ్చు కదా, నువ్వేం సహాయం చేసుకుంటావు, నీకోసం నువ్వు చేసుకుంటే తపస్సు సరిపోయిందా, నువ్వు లోకానికి ఏం ఉపయోగం ఇట్లా చేస్తే అని చెప్పి ప్రశ్నించినారు. దానికి రమణ మహర్షి ఏం చెప్పినాడు? చాలామంది దానికి సమాధానం చెప్పరు, ఊరుకుంటారు. ఎందుకంటే అర్థం చేసుకునేటాడు. కానీ రమణ మహర్షి ఒక సందర్భంలో చెప్పినాడు, అయా జ్ఞాని చేసేటువంటి పని సహాయం సృష్టిలో ఏ ఒక్కడు చెయ్యలేడు, చేయడానికి సాధ్యం కాదన్నాడు. అది ఎట్లా అన్నాడు? ఒక బొంగరాన్ని తిప్పు, అది ఎంత స్పీడ్గా తిరుగుతూ ఉంటుంది, అది కదిలినట్టు కనపడుతుందా? కదిలినట్టు కనిపించదు. కదలక అంటే స్పీడు ఎంత స్పీడు పెరిగే కొద్దీ కదలిక తగ్గిపోతుంది, అది ఒక్కటిగానే ఉంటుంది, కదిలినట్టు కనిపించదు. అదేవిధంగా జ్ఞాని కూడాను మనస్సుతో సంబంధం లేకుండా ఉంటాడు కాబట్టి ఆ చైతన్య శక్తి అనేటువంటిది సర్వవ్యాప్తమయ్యి అది ఎల్లప్పుడూ సృష్టికి సహాయం చేస్తూనే ఉంటుంది. అది దాన్ని గ్రహించే శక్తి మనిషికి కావాలి. ఇప్పుడు సెల్ ఫోన్, ఆమె ఎక్కడి నుంచి వచ్చి నాకు ఫోన్ చేసింది, నేను మాట్లాడుతాను, టక్కున అందుకుంటుంది. ఒక మిషన్కే ఇంత పవర్ ఉంటే మరి దైవత్వానికి ఎంతటి పవర్ ఉండాలి? కాబట్టి నేనేం చేయడం లేదన్నారు మహనీయులు. ఎందుకు నేను చేయడం లేదని అంటే శరీరమే నేను అనుకుంటాను కాబట్టి. శరీరం ఏం చేస్తుంది కాబట్టి నేను చేయడం లేదు. ఇక ఏమన్నా చేసినానంటే మనసుతో చెప్పుకోవాల్సి వస్తుంది, మనసు నేను కాకపోతే ఈ రెండు కూడా పోతూ ఉన్నాయి. మరి ఏంది చేసింది అంటే ఏది ఉందో అది చేసింది, అది అందరిలో ప్రవేశించి అందరినీ ఉద్ధరిస్తూ ఉంది. ఇప్పుడు ఆ స్థితి నువ్వు పొందితే నేను ఇతరులకు సహాయం చెయ్యాలనేటువంటి అభిప్రాయం కూడాను ఉండనే ఉండదు, సహజంగా జరిగిపోతూ ఉంటుంది. అది దుర్మార్గంలో మేలు చేస్తుంది. నీ ఇష్టం వచ్చిన వాడు తిరువన్నామలై పోయి రమణాశ్రమాన్ని దర్శించమను, గిరి ప్రదక్షిణ చేయమను, ఎంతటి వాడైనా కూడాను వాడు బాగుంది అంటాడు.
బాగలేదు అని ఎవడు అనడు. ఆ బాగుంది అనేది వానికి ఎట్లా తెలిసే? తెలుదు. ఎంతటి దుర్మార్గుడైనా పాపి అయినా కూడాను మనశ్శాంతి లేక ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడాను పోతూ ఉన్నారు. పోయినప్పుడు నాకు చాలా బాగుంది అంటున్నాడు. మరి అవన్నీ ఎట్లా జరిగాయి? ఏమన్నాడు? ఎవరన్నా చెప్తా అండారా? మాట్లాడేటోళ్ళు కూడా లేరే. అంటే ఆ శక్తి తరంగాలు అనేటువంటివి అంత పని చేస్తాయి. కాబట్టి ఆ శక్తి తరంగాలు విశ్వవ్యాప్తం అయిపోతూ వస్తాయి. వాళ్ళు ఊరుకుంటారు అంతే. ఊరుకుండే కొద్దీ కాలిపోతూ ఉంటుంది అంతే. ఏది కాలుతూ ఉంటుంది? అహంకారాలు కాలుతూ ఉంటాయి. దానికి ఒక సందర్భంలో కావ్యకంఠ గణపతి ముని ఒక మాట అన్నాడు. రమణ మహర్షి అంటే ఏమనుకున్నావు? ఇక్కడికి వచ్చిన భక్తుల యొక్క అహంకారాన్ని పెన్నం మీద ఏంచి అరుణాచలేశ్వరునికి నైవేద్యంగా పెడతాడు నాయన. ఇక్కడికి వచ్చినోడు ఎవడు మిగిలించుకోలేడు, నాశనం కావడమే. ఏందో ఎత్తుకొని పోదామంటాడు, ఏందో ఎత్తుకొని పోవాలని నీటికి వస్తాడు. వాడు నాశనం కావాల్సిందే కానీ తీసుకుపోయేదంటూ ఏంది ఉండదు. కాబట్టి అహంకారాన్ని మిగిల్చుకొని పోయేకి అవకాశం లేదన్నాడు. ఆడ దెబ్బ కొడుతుంది అన్నాడు కావికంఠ గణపతి ముని. అంతటి శక్తి రమణ మహర్షిలో ఉంది కాబట్టి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే టైటిల్ ఇచ్చినాడు. అది భగవాన్ అంటే దానికి ఒక నిర్వచనం చెప్పినాడు. ప్రపంచంలో ఎవరు చెప్పని, ఎవరికి తెలియని విషయాన్ని చెప్పిన వాణ్ణి భగవాన్ అంటారంట. అది ఏంటంటే మౌనముతోనే అహంకారరహిత స్థితిలో ఉంటే నేననేటువంటి భావము కాలిపోతే సహజంగా దివ్యశక్తి అనేటువంటిది అంతటా ప్రసారం అవుతుంది, అందరికీ మేలు చేస్తుంది అనేటువంటి ఒక నగ్న సత్యాన్ని ఆయన చెప్పినాడు. కాబట్టి అదే రకంగా రమణ మహర్షి అందరికీ సహాయం చేస్తా అన్నాడు. ఎందుకంటే నువ్వు ఏం సహాయం చేయాలనుకున్నా మనసుతోనన్నా చేస్తావు, శరీరంతోనన్నా చేస్తావు, అంతే కదా నువ్వు చేసేది. మనసుతో సహాయం చేసినా తాత్కాలికమే, శరీరంతో సహాయం చేసినా తాత్కాలికమే. అది నీకు పుణ్యం రావచ్చు, మంచి జన్మనియ్యొచ్చు, అది వేరే విషయం, అది కాదు. కానీ ఈ జ్ఞానం అనేటువంటిది మాత్రం అది పని చెయ్యాలి అంటే అహంకారరహితమయ్యి ఆలోచనను పుట్టని స్థితిలో పరిపూర్ణమైనటువంటి ఏకత్వములో ఉన్నప్పుడు సహజంగా దాని పని అది చేస్తుంది.
అందుకోసమే అది సహజంగా అందరిలో ఉంది, అది పనిచేస్తూ ఉంది. నువ్వెవరు నేనెవరు? నువ్వు లేవు నేను లేను, నువ్వు లేవు నేను లేను. ఉండేది ఏది ఉందో దాని పని చేసుకుంటుంది అన్నారే కానీ నా వలన ఇది జరిగింది అని ఎవరు అనలే. అందుకోసం మనము ఎంత ఏ రకంగా ఉండాలనుకుంటే, నేను ఈ రకంగా ఉండాలా కాదు కాదు, ఇట్లా ఉండాలా కాదు కాదు, అట్లా ఉండాలా కాదు కాదు, ఇదే జీవితం అంతా గొడవ. ఇట్లా ఉండలేవు, అట్లా ఉండలేవు. కాబట్టి ఏమన్నాడు, ఊరుకును రా అన్నాడు రమణ మహర్షి. ఇట్లా ఉండొద్దు, అట్లా ఉండొద్దు, ఊరుకుండు, ఇంకా గొడవలే. ఊరుకుండేది ఎట్లా స్వామి? ఊరుకుండడానికి నిర్వచనమా? నిర్వచనం చెప్తే అది ఊరుకుండడం అవుతుందే. నిర్వచనం లేదు.